హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మామిడి పండుతో బొబ్బట్టండి. ఇప్పుడు మనం శనగపప్పుతోటి లేకపోతే పెసరపప్పుతోటి లేకపోతే కొబ్బరికాయతో కూడా బొబ్బట్లు చేస్తుంటాము. వెరైటీగా ఉంటుందని మామిడి పళ్ళ సీజన్ కదా అని చెప్పి బొబ్బట్టు ట్రై చేశానండి. చాలా బాగా సెట్ అయింది. వీటిని భక్ష్యాలు అని కూడా అంటారు. మామిడి పండుతో చేసాం కాబట్టి చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరెప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మామిడి పళ్ళు విరివిగా దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకుని ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. దీనికోసం ముందుగా మైదా పిండి తీసుకుని ఇలా శుభ్రంగా జల్లించుకుని శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా గోధుమ నూక వేసుకోండి. ఇలా నూక వేసిన తర్వాత ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుని అందులో ఒక హాఫ్ గ్లాసు నెయ్యిని బాగా వేడి చేసుకుని ఆ నెయ్యిని వేసి పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కాచిన వేడి నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తాన్ని ఒకేసారి వేయకండి, పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి పిండిని అనేది. ఇలా వాటర్ వేసిన తర్వాత పిండిని బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా ఇలా లూజ్గా ఉండే విధంగా మిక్స్ మిక్స్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా వేళ్లతో ముందుకు కదుపుతూ మనం పిండి కలిపే విధానాన్ని బట్టే మనం చేసే ఈ బొబ్బట్లు అనేవి మంచి స్మూత్గా వస్తాయండి. ఈ పిండి కలిపేటప్పుడు మీరు కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకుని కలుపుకోండి. పసుపు యాడ్ చేసుకున్న మనకి బొబ్బట్లు అయితే మనకు బయట కొన్న కలర్ఫుల్గా ఉంటుందండి. పిండి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూసారు కదండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాసు ఆయిల్ని అయితే వేసి ఇలా పైన అంతా వేసి కవర్ చేసి మూత పెట్టి ఒక టూ అవర్స్ పాటు పిండిని నాననివ్వాలండి. నానితే బాగుంటుంది పిండి అంతా కూడా. ఒకవేళ మీకు హడావుడి అయినప్పుడైతే కనీసం ఒక గంట పాటైనా నాననివ్వాలండి. ఇలా ఆయిల్ మొత్తం పిండి మొత్తానికి ఇలా అప్లై చేసి మొత్తం అంతా పైన మూత పెట్టి కవర్ చేసి ఒక గంట రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపున మనమైతే మామిడి పండుతో స్టఫింగ్ అయితే తయారు చేసుకుందామండి. ఇలా బాగా మగ్గిన మామిడి పండును, మంచి కలర్ఫుల్గా ఉన్న మామిడి పండుని తీసుకుని అందులో ఒక హాఫ్ కప్పు షుగర్ని అయితే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ గోధుమ నూకను అయితే వేసుకోండి. ఇలా గోధుమ నూక నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మీకు ఇలా గోధుమ నూక బదులుగా కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ ఒక సగం పేడను కూడా గ్రైండ్ చేసుకుని కూరలా చేసుకుని ఆ కూర కూడా వేసుకుని చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా రవ్వ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మామిడి గుజ్జునైతే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకుంటూ ఈ మామిడి పండు మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు, ఉండలా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. షుగర్ వేసాం కదండి, షుగర్ వేయడం వల్ల ఇలా కొంచెం పల్చబడి ఫస్ట్ మెల్ట్ అవుతుంది ఇలాగా. ఆ తర్వాత దగ్గరగా అవుతుందండి. ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు మామిడి పండుకి ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. ఒక హాఫ్ కప్ అయితే గోధుమ నూక వేసుకోండి. టేబుల్ స్పూన్స్ అయితే పెద్ద టేబుల్ స్పూన్స్ అయితే రెండు టేబుల్ స్పూన్స్ గోధుమ నూక వేసుకోండి. వేసుకుని అన్నీ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తుండగానే ఇలా ఒక ఫైవ్ మినిట్స్కే గట్టిపడిపోతుందండి, దగ్గరగా ఇలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. మీరు ఏ సైజులో కావాలనుకుంటున్నారో అదే సైజులో చేసుకోండి. ఆ తర్వాత అదే సైజులో పిండి ముద్దను కూడా చేసుకోవాలి. రెండు ఒకే సైజులో ఉండాలి. మనం మైదా పిండి ముద్ద, ఈ లోపల స్టఫింగ్తో చేసిన మామిడి పండుతో చేసిన స్టఫింగ్ ముద్ద కూడా ఒకే సైజులో ఉండాలి. మైదా పిండి ముద్దని ఇలా కొద్దిగా పలుచగా స్ప్రెడ్ చేసుకుని అందులో ఈ మామిడి పండు ముద్దనైతే పెట్టుకుని ఇలా కవర్ చేసుకుని రౌండ్గా చేసుకోవాలి బాల్ లాగా. ఆ తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోండి. కవర్ మీద చేసుకోండి. ఒక కవర్ తీసుకుని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. మీరు ఇలా చేసుకోలేకపోతే కవర్ మీద కవర్ వేసి ఒక గిన్నెతో కూడా ఇలా ఒత్తుకోవచ్చండి. చేత్తో ఇలా చేయడం అలవాటు లేని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. బయటకు వచ్చేస్తుందన్న భయం అవసరం లేదండి, అలా కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇలా చేత్తోనే ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇదే ప్రాసెస్లో మొత్తం బొబ్బట్లన్నీ ఈ విధంగానే చేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పై కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఈ విధంగా వేసి వేయించుకోండి బొబ్బట్లని. గ్యాస్ని అయితే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా చక్కగా నెయ్యిని అప్లై చేసుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఇలా పొంగుతూ వస్తున్నాయి కదా. ఈ విధంగా అయితే వేయించుకోవచ్చు. మీకు నెయ్యి అవైలబుల్గా లేకపోతే, మీ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. పప్పుల నూనెలు కాకుండా రిఫైన్డ్ ఆయిల్ దొరుకుతుంది కదా బయట, సన్ఫ్లవర్ ఆయిల్ అలా దొరుకుతుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ ఇంకా వేరే ఆయిల్స్ ఏమైనా వేసుకుని కూడా చేసుకోవచ్చు. పప్పుల నూనె అయితే బాగోదండి. మీరు పిండి కలిపేటప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలర్ఫుల్గా కనిపించనండి. నేనైతే హడావుడి పడిపోయి వేయడం మర్చిపోయాను. ఒట్టి రోజుల్లో అయితే బాగానే చేస్తుంటాం, కానీ ఇలా వీడియో అనేటప్పటికి ఏదో ఒకటి చిన్న చిన్న మిస్టేక్ చేసేస్తూ ఉంటాను. నెమ్మదిగా అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ అలవాటు చేసేసుకోవాలి తొందరగా. మీరైతే ఆ పొరపాటు చేయకుండా కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకోండి. మీ బొబ్బట్లు అనేవి మంచి కలర్ఫుల్గా కనపడతాయి. టేస్ట్కి అయితే చాలా బాగుందండి. చూడడానికి కొంచెం ఇలా లైట్ కలర్లో కనబడుతుంది. చూసారు కదండి, మొత్తం అంతా ఈ విధంగానే చేసేసుకున్న తర్వాత మన బొబ్బట్లు అనేవి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.